హాయ్ హలో నమస్తే friends welcome to GR Motors Wanaparthy ఈ రోజు date eighth March two thousand twenty five అండి ఈ వీడియోలో నా దగ్గర ప్రజెంట్ అందుబాటులో ఉన్న వెహికల్స్ అయితే చూపిస్తాను ఇంట్రెస్ట్ ఉన్నవారు నేరుగా లొకేషన్ జిఆర్ మోటార్స్ వనపర్తి దగ్గరకు వచ్చి మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు ముందుగా వచ్చేసి three wheeler Bajaj Auto petrol with LPG అండి TG thirty four Vikarabad passing vehicle price వచ్చేసి two lakh fifty thousand slightly negotiable price అండి అందులో కూడా బార్గెన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది first owner vehicle only five months old అండి nineteen thousand eight hundred reading అయితే తిరిగింది ఈ యొక్క వెహికల్ అండ్ దీంతో పాటు మరొక vehicle Maruti Suzuki Dzire Tour S two thousand eighteen model reading వచ్చేసి one lakh eighty thousand reading అయితే తిరిగింది సెకండ్ ఓనర్షిప్లో అయితే ఉంది ప్రస్తుతం వెహికల్ ప్రైస్ వచ్చేసి four lakhs twenty thousand slightly negotiable price అండి ఇది కూడా అండ్ ఇదొక వెహికల్ వచ్చేసి Ford Fiesta two thousand nine model అండి paper valid up to two thousand thirty AC audio system central locking touch screen with rear camera అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి విత్ అలాయ్ వీల్స్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఇది వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ వీడిఐ అండి two thousand nine model paper valid up to two thousand thirty దీని ప్రైస్ కూడా లక్ష అరవై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు బార్గెన్ చేసుకోవచ్చు వెహికల్ కండిషన్ అయితే బాడీ డెంటింగ్ వర్క్ అయితే ఉంది కొద్దిగా డ్యామేజ్ అయితే ఉంది బాడీ ఒకసారి వచ్చి వెహికల్ నేరుగా వచ్చి కండిషన్ చెక్ చేసి డిసైడ్ అయితే చేయొచ్చు ఇది వచ్చేసి Maruti Suzuki Swift VDI two thousand sixteen model price వచ్చేసి four lakhs eighty thousand negotiable price అండి సెకండ్ ఓనర్షిప్ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడుతుంది ఇది తెలంగాణ మరియు ఆంధ్ర మిత్రులు ఎవరైనా సరే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది చెప్పిన ప్రైస్లో బార్గెన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది సిక్స్టీ టూ థౌసండ్ రీడింగ్లో అయితే ఉంది ఈ యొక్క వెహికల్ ఇది వచ్చేసి Maruti Suzuki Ertiga ZDI two thousand thirteen model one lakh above reading అయితే తిరిగిందండి ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ రూపీస్ ఉంది అండ్ దీంతో పాటు తక్కువ బడ్జెట్లో ఒక మంచి వెహికల్ అయితే తీసుకొచ్చాను learning purpose front two power windows AC audio system and బడ్జెట్లో మీకైతే మీ ముందుకు వస్తుంది ఎయిటీ థౌసండ్ రూపీస్ ఓన్లీ అండి టూ థౌసండ్ టెన్ మోడల్ ఈ సమ్మర్లో తిరగడానికి చిన్న చిన్న అవసరాలకు చాలా ఉపయోగపడుతుంది లర్నింగ్ నేర్చుకోవాలనుకున్న వారికి కూడా మీ ముందుకైతే వచ్చేసింది కేవలం ఎనభై వేల రూపాయలు మాత్రమే అండి ఈ యొక్క వెహికల్ బాడీ డెంటింగ్ అయితే కొద్దిగా ఉంది learning power windows AC audio system ఉంటుంది ఈ యొక్క వెహికల్ అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి లర్నింగ్లో ఉన్న వారికి అయితే ఉపయోగపడుతుంది బాగుంటుంది అండ్ దీంతో పాటు మరికొన్ని మూడు టూ వీలర్స్ అయితే ఉన్నాయండి ఈ యొక్క వీడియోలో నేను మీకు చూపిస్తున్నవి KTM RC one twenty five two thousand twenty one model price వచ్చేసి one lakh forty thousand FZS అండి two thousand twenty two model price వచ్చేసి one lakh twenty nine thousand KTM RC three ninety price వచ్చేసి టూ ల్యాక్స్ ఈ చెప్పిన ప్రైజెస్లో ప్రతి దాంట్లో నెగోషియబుల్ అయితే ఉంటుందండి ఫోన్లో కానీ మెసేజ్లో కానీ ఎటువంటి డీల్ అయితే చేయొద్దు దయచేసి ప్లీజ్ వెహికల్ లొకేషన్కి వచ్చి మీరైతే చెక్ చేసి పర్చేజ్ చేయొచ్చు డిస్కషన్ చేయొచ్చు ఇది వచ్చేసి గూడ్స్ వెహికల్ అండి మహీంద్రా Supro Profit Truck two thousand twenty two model price వచ్చేసి four lakhs twenty thousand reading వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది ఫస్ట్ ఓనర్షిప్లో అయితే ఈ యొక్క వెహికల్ అయితే ఉంది మన తరపు నుంచి ఎటువంటి ఫైనాన్స్ సౌకర్యం అయితే ఏది లేదండి ఏ యొక్క వెహికల్ కైనా సరే మీకు వెహికల్ కావాలనుకుంటే మీరు వెహికల్ బుక్ చేసుకున్న తర్వాత మీరు డా- మీ యొక్క ఫైనాన్షియర్ తోటి ఫైనాన్స్ అయితే చేయించుకోవడం అయితే జరుగుతుంది. మా తరపు నుంచి అయితే ఎటువంటి ఫైనాన్స్ సౌకర్యం అయితే లేదు. ఇవండి మన ప్రస్తుతం జిఆర్ మోటార్స్ వనపర్తిలో అందుబాటులో ఉన్న వెహికల్స్. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. మాకు WhatsApp number seven three zero six double nine six nine zero five. And ఇలాగే మీ యొక్క వెహికల్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే ఇట్లా మీరు తప్పకుండా మా స్టోర్ దగ్గరికి వెహికల్ తీసుకొని వచ్చి సేల్ అయితే చేయొచ్చు. Thank you.